ముందే చెప్తున్నా, నా కేకును చూసి అస్సలు భయపడొద్దు. ఇప్పటి నుంచి మన ఛానల్లో కేక్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. రీసెంట్ గా ఆన్లైన్ లో కేక్ ఎలా చేయాలి, వాటికి సంబంధించిన అన్ని ఐటమ్స్ తీసుకున్నాను. యూట్యూబ్ లోనే చూసి నేర్చుకుందామని ఈ రోజు ఒక ప్రయత్నం చేశాను. కానీ అదంతా పర్ఫెక్ట్ గా రాలేదు. అన్నట్టు ఒక విషయం మీతో మాట్లాడాలి. రీసెంట్ గా ఫ్యామిలీకి దూరంగా ఉంటే మీకు బాధగా ఉండదా సిస్టర్ అని చెప్పి ఒక సిస్టర్ కామెంట్ చేసింది అని చెప్పాను కదా. ఆ వీడియోలో ఒకరు ఇలా కామెంట్ చేశారు, అత్త మామలతో కలిసి ఉండేది లేదు, అలా అని చెప్పి పండుగలకు కూడా రారు, ఏమైనా అంటే హాలిడేస్ లేవు హస్బెండ్ కి అని తప్పించుకుంటారు, హ్యాపీగా అందరికి దూరంగా ఉంటారు, మీకేంటి అంటూ కామెంట్ చేశారు. నిజం చెప్తున్నా, ఆ కామెంట్ చదవగానే నాకు చాలా బాధ అనిపించింది. ఇంట్లో వాళ్ళే కాదు బయటి వాళ్ళు అందరూ ఇలానే ఆలోచిస్తున్నారు. అయినా ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనిపించింది. అన్నట్టు మన కేక్ ఎంత వరకు వచ్చింది? కేక్ బేక్ చేసి పక్కన పెట్టేశాను. చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో. మేబీ పెరుగు వాడినందుకు అనుకుంటా. యూట్యూబ్ లో విపిన్ క్రీమ్ చేయడం ఎలా అని చెప్పి చాలా వీడియోస్ చూశాను. బటర్ తో విపిన్ క్రీమ్ ఈజీగా చేయొచ్చు అని చూపించారు. చేశాను, బానే వచ్చింది. ఇక కేక్ రాసేటప్పుడు అదంతా అంటుకోవట్లేదు, కరిగిపోతుంది. సో అదనమాట. నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.